Hi, welcome to our channel Chinni Creations. ఈరోజు నేను మీకు ఒక రెండు బ్యూటిఫుల్ డ్రెస్సెస్ని అయితే చూపిస్తాను. అవేంటంటే మన షార్ట్స్లో ఈ శారీ ఒకటి, ఈ ఫ్యాబ్రిక్ ఒకటి విడివిడిగా షార్ట్స్లో అయితే పెట్టాను. అవి అయితే రెండు డ్రెస్సెస్గా కన్వర్ట్ చేశాను. అవి ఏ విధంగా ఉన్నాయి అన్నది ఇప్పుడు నేను చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను శుభ్రంగాను. ఇది వచ్చేసి లెహంగా. ఇది ఏ విధంగా కుట్టాము అంటే మనకి కావలసిన లెంత్ వరకు కట్ చేసుకుని శారీలో ఈ అంచు పార్ట్ కిందకు వచ్చే విధంగా మనకు కావలసిన లెంత్ కట్ చేసేసుకుని దీన్ని చిన్న చిన్న ప్రిల్స్ పెట్టయితే కుట్టాము. ఇదిగోండి, ప్రిల్స్ కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుని అయితే క్లియర్గా కనిపిస్తుంది చూడండి. చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుని కుట్టాము. ఈ లెహంగా వచ్చేసి చిన్న చిన్న ప్రిల్స్ చుట్టూ కూడా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుని కుట్టాము. పైన అయితే ఎలాస్టిక్ వేసాము పాప సైజుకి సరిపోయేటట్టు. ఇంకా మిగిలిన క్లాత్ ఉండిద్ది కదా, ఆ క్లాత్ని మనం ఇక్కడ కుచ్చులు పెట్టాము. పెద్దవాళ్ళు శారీకి ఏ విధంగా అయితే కట్టుకుంటారో ఆ విధంగా మనమైతే ఇలా కుచ్చులు పెట్టాము. ఈ కుచ్చులు అనేవి ఫ్రంట్ సైడ్కి వస్తాయి. ఇదిగోండి, ఈ కుచ్చులు అనేవి ఫ్రంట్ సైడ్కి వస్తాయి. నడుస్తున్నప్పుడు చాలా బాగుండిద్ది. దీని మీదకి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ చేసాము. బ్యాక్ ఓపెన్స్ పెట్టాము. కింద వచ్చేసేసి చిన్న చిన్న ప్రిల్స్ పెట్టుకుంటూ కుట్టాము. ఎల్బో హ్యాండ్స్, బ్యాక్ నెక్ వచ్చేసి బోట్ నెక్లో పెట్టాము. And temple design, back hooks పెట్టాము. హ్యాంగింగ్స్ వచ్చేసేసరికి ఈ విధంగా. And lehenga, blouse. And most important వచ్చేసి ఏంటంటే దీని చున్నీ. ఈ డ్రెస్కి చున్నీ కూడా ఉంది. ఈ శారీలో చెంగు పార్ట్ ఉండిద్ది కదా, ఆ పార్ట్నే మనం చున్నీ కింద తీసేసుకున్నాము. ఇక్కడైతే నేను ఒక సేఫ్టీ పిన్ అన్నది పెట్టుకుని ఉంచాను. మనకు ఈ విధంగా చెంగు వచ్చేలాగా మనం అరేంజ్మెంట్స్ అయితే చేసుకున్నాము. కింద టాజల్స్ కూడా వచ్చినాయి కొంగు పార్ట్కి. శారీలో వచ్చిన టాజల్స్ని అలాగే ఉంచేసాము. ఇది వచ్చేసి ఒక డ్రెస్, లెహెంగా, బ్లౌజ్ అండ్ చున్నీ. ఇది వచ్చేసి ఒక డ్రెస్. డ్రెస్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది, చాలా బాగుంది. అండ్ ఇంకొక డ్రెస్ వచ్చేసి ఇది వెరీ స్పెషల్ డ్రెస్. 1.5 పాపకి మనం స్టిచ్ చేసాము.
పైన అయితే కోట్ మోడల్, పైన కోట్ మోడల్ పెట్టాము. పఫ్ హ్యాండ్స్, షోల్డర్ పఫ్ పెట్టాము, ఎల్బో పఫ్ పెట్టాము. ఇది వచ్చేసి స్లీవ్లెస్ ఫ్రాక్. ఈ ఫ్రాక్ వచ్చేసి స్లీవ్లెస్ ఫ్రాక్. పెద్ద పాపకి కుట్టగా మిగిలిన క్లాత్ని ఈ పాపకి ఏం చేసామంటే ఇక్కడ ఎదిగినా కూడా మనకి సరిపోయే విధంగా ఇక్కడ ఒక ఫిల్ట్ వేసాము. ఒక 2 ఇంచెస్లో ఒక ఫిల్ట్ వేసాము. వేసి ఈ క్లాత్ని అన్నిటిని చిన్న చిన్న కుచ్చుల కింద పెట్టుకుంటూ మొత్తం ఫ్రంట్ బ్యాక్ కూడా అదే విధంగా స్టిచ్ చేసాము. కింద వచ్చిన అంచు ఉంది కదా, ఆ అంచుని బ్యాక్ సైడ్ హుక్స్ పార్ట్లో, ఇదిగోండి బ్యాక్ ఓపెన్స్ కదా, బ్యాక్ హుక్స్ పార్ట్లో కాజా పార్ట్కి అటు ఇటు కింద అంచునైతే వేసాము. ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్గానే రౌండ్ నెక్లో డిజైన్ చేసాము. అండ్ దీనికి ఇలా టై చేసుకోవడానికి కూడా మనమైతే డిజైన్ చేసాము. ఫ్రాక్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత అందంగా వచ్చింది అంటే చాలా బాగా వచ్చింది ఫ్రాక్ అనేది, చాలా నీట్గా వచ్చింది. షోల్డర్స్ కూడా ఆర్మ్ హోల్ కూడా మనం ఇన్విజిబుల్ టైప్లో కుట్టేసేసాము. చాలా బాగుంది. అండ్ దీనికి పైన మనం ఈ విధంగా కోట్ని అయితే డిజైన్ చేసాము. ఫ్రంట్ ఓపెన్స్ ఫ్రాక్ వచ్చేసరికి బ్యాక్ ఓపెన్స్ పెట్టాం కాబట్టి ఈ కోట్కి వచ్చేసరికి ఫ్రంట్ ఓపెన్స్ పెట్టాము. అండ్ ఫ్రంట్ టై చేసుకోవడానికి 2 ప్లేసెస్లో ఇలా హ్యాంగింగ్స్ని అయితే మనం డిజైన్ చేసాము. ఇటు హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా చిన్న చిన్నగా ఇలా పెట్టాము, చాలా బాగున్నాయి. ఇది కూడా ఇన్విజిబుల్ టైప్లోనే మనం చిన్న పాప కదా గుచ్చుకోకోకుండా ఉండేలాగా అయితే పెట్టాము. నెక్ వచ్చేసి స్వీట్ హార్ట్ నెక్ అయితే పెట్టాము. చాలా అంటే చాలా నీట్ షేప్లో వచ్చింది. And shoulder puff, elbow puff కూడా పెట్టాము. ఇలా కట్ క్రాస్గా అయితే వస్తుంది. బ్యాక్ సైడ్ ఇలాగా రౌండ్ నెక్ పెట్టాము, హైలో పెట్టాము, హై నెక్లో రౌండ్ పెట్టాము. ఫ్రాక్ అయితే చాలా బాగుంది. ఈ పాపకు వచ్చేసి చున్నీ లేదు. అండ్ ఈ రెండు డ్రెస్సుల్లో మీకు ఏ డ్రెస్ నచ్చింది అన్నది కామెంట్ చేయండి. ఈ డ్రెస్సులు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you.